నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ప్రతి విషయం అంటే ప్రతి పండక్కి సంబంధించి ఏదైనా విషయాలు మనకి అయోధ్యకి సంబంధించి కూడా నేను చాలా వీడియోస్ చేసినప్పుడు మీ నుంచి వచ్చిన స్పందన కానివ్వండి, వచ్చే కామెంట్స్ కానివ్వండి, చాలా బూస్టింగ్గా ఉంటాయి. ఇక అలాగే నేను తెలంగాణకి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేశాను ఉదయ్ భాస్కర్ గారితో, డివైన్ ఆస్ట్రాలజిస్ట్. సో తనతో చేసినప్పుడు నేను అప్పుడు ఆ వీడియో చేసినప్పుడు ఆశ్చర్యంగా అనిపించింది, ఇంత కరెక్ట్గా ఫిగర్స్తో సహా ఎలా చెప్తున్నారు అని. ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో ఎగ్జాక్ట్గా ఏదో చూసి వచ్చినట్టుగా చెప్పారు. సో అలా జరిగింది. అందుకనే దాన్ని బేస్ చేసుకుని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఏపీకి సంబంధించిన ఎలక్షన్స్కి సంబంధించి చేస్తూ ఉన్నాం. ఒక సిరీస్లా చేసాం, ప్రతి నియోజకవర్గం గురించి చెప్తూ ఉన్నారు. అందులో భాగంగా నర్సరావుపేట ఈసారే ఫస్ట్ టైం అనుకుంటాను నాకు తెలిసి పార్లమెంట్కి పోటీ చేయటం, ఈ మధ్యనే అయింది కాబట్టి జిల్లా నర్సరావుపేట. సో నర్సరావుపేటలో ఎవరు గెలుస్తారు, at the same time assembly స్థానాలు ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, ఈ విషయాలు ఉదయ్ భాస్కర్ గారు చెప్తారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం.
నమస్తే.
సో నర్సరావుపేట ఎవరు పార్లమెంటు స్థానం ఎవరి ఖాతాలో పడబోతోంది, అలాగే అసెంబ్లీ స్థానాలు ఎవరు ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది?
నర్సరావుపేట పార్లమెంటు పదహారు వేల ఓట్లు పైచిలుకుతో, అంటే తక్కువ మనం చెప్పేది, ఇంకెంతైనా రావచ్చు, మనం దాన్ని వస్తే మంచిదే, మనం ఆక్షేపించకూడదు.
చాలా ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానండి, ఎప్పుడైనా గెలుపోవటంలే ఎక్కువగా బేస్ చేసుకోండి, అంటే ఆ సంఖ్య అనేది కాస్త అటు ఇటుగా కావచ్చు.
సరే, పదహారు వేల ఓట్లతో నర్సరావుపేట పార్లమెంటు వైసీపీకే వచ్చే అవకాశాలు ఉన్నాయమ్మా.
ఓకే.
ఇక ఇక్కడ కూడా బాగా టైట్ ఫైటే ఉంది. ఇది రెండు పార్టీల మధ్య హోరాహోరీయే. సో పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గం రెండు వేల ఒక వంద ఓట్లు కూటమి అవకాశాలు ఉన్నాయి. చిలకలూరిపేట కూడా రెండు వేల ఓట్లు పైచిలుకుతో కూటమికే అవకాశాలు ఉన్నాయి. నర్సరావుపేట మూడు వేల ఓట్లు పైచిలుకుతో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. సత్తెనపల్లి ఇక్కడ బాగా ఎదురు చూస్తున్నారు అంబటి రాంబాబు గారు గురించి. అందరూ ఓడిపోతారా ఓడిపోతారా గురుగారు గెలు ఓడిపోతారని టాక్ ఉంది, మౌత్ టాక్ అని. కానీ నేను ఇచ్చే ప్రిడిక్షన్ అయితే ఇవాళ కూడా సత్తెనపల్లిలో అంబటి రాంబాబు గారు ఒక వెయ్యి ఓట్లతోనే బయటపడతారని నేను చెబుతున్నాను.
ఓకే
సో ఇంకా అంటే మౌత్ టాక్ అయితే రాంబాబు గారు గెలవరనే నాకు చాలా ఫోన్ ఫోన్లు చేసి చెప్తున్నారు. సో మనమైతే ఒక వెయ్యి ఓట్లతో బయటపడతారని ఇస్తున్నాం ప్రిడిక్షను. సో వినుకొండ వైసీపీకి పద్దెనిమిది వందల ఓట్లు, అలాగే గురజాల కూటమికి మూడు వేల ఓట్లు, మాచర్ల వైసీపీకి రెండు వేల ఓట్లు పైచిలుకు మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కూటమికి మూడు, వైసీపీకి నాలుగు అన్ని మెజారిటీలు కూడా ఏది కూడా మూడు వేలు దాటలేదమ్మా. మూడు వేలు రెండు వేలు మూడు వేలు మధ్యలోనే వెయ్యి నుంచి నడిచినాయి.
అదేలేండి.
ఇక్కడ కూడా నర్సరావుపేట కూడా టైట్గా ఉంది, టైట్గానే ఉన్నట్టే లెక్క.
సో కొంచెం అటు ఇటు అయినా కావచ్చు రిజల్ట్స్, టైట్ చాలా టైట్గా ఉన్నట్టు
సో ఏదైనా నర్సరావుపేట పార్లమెంట్లో వైసీపీ అభ్యర్థి గెలుస్తాడు.
వైసీపీ. రైట్. సో బాపట్లకి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరి ఖాతాలో పడబోతోంది, అలాగే అసెంబ్లీ స్థానాలు ఏ పార్టీ ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది?
బాపట్ల పార్లమెంటు నియోజకవర్గంలో పార్లమెంటు స్థానంలో పదకొండు వేల ఓట్లు పైచిలుకుతో వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉంది. ఇది బాపట్ల ఎస్సీ అమ్మ. సో ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గం వేమూరు కూడా ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ రెండు వేల మూడు వందల ఓట్లు పైచిలుకుతో వైసీపీకే గెలుపు అవకాశాలు ఉన్నాయి. అలాగే గత వీడియోలో నేను చెప్పాను రేపల్లె టైట్లో వైసీపీ పడవచ్చని, కానీ ఇవాళ ఉన్న ప్రజెంట్ పొజిషన్కి అయితే రేపల్లె ఆరు వేల ఓట్లు పైచిలుకుతో కూటమి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇక మూడోది బాపట్ల ఎనిమిది వేల ఓట్లు పైచిలుకుతో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. పరుచూరు పదిహేను వందల ఓట్లు అతి స్వల్ప మెజారిటీతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అద్దంకి లాస్ట్ వీడియోలో హనిమిరెడ్డి గెలుస్తారని చెప్పాను గత ఒక నెల రోజుల ముందు వీడియోలో, రెండు నెలల ముందు వీడియోలో కూడా. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అయితే అద్దంకి కూటమికే ఆరు వేల ఓట్లు పైచిలుకు కూటమికి అవకాశాలు ఉన్నాయి. చీరాల వైసీపీకి రెండు వేల ఓట్లు మెజారిటీతో చీరాల అవకాశాలు ఉన్నాయి. ఈ సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కూడా కూటమి అభ్యర్థి మూడు వేల ఓట్లు పైచిలుకుతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ అప్పుడు వైసీపీకి ఐదు రెండు ఇచ్చాము కూటమికి, ఇప్పుడు వైసీపీకి నాలుగు కూటమికి మూడు. ఈ టైట్ ఫైట్లో బాపట్ల పార్లమెంటు ఎస్సీ కాన్స్టిట్యున్సీ పదకొండు వేల ఓట్లతో
గెలుస్తుంది, గెలుస్తారు.
వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. సో బాపట్లకు సంబంధించి పార్లమెంటు స్థానం వైసీపీనే, అలాగే ఎక్కువ స్థానాలు కూడా వైసీపీ, మూడు కూటమి.
నాలుగు వైసీపీ, మూడు కూటమి, అన్నీ కూడా రెండు వేలు పదిహేను వందలు అలా ఉందమ్మా, మూడు వేలు.
ఓకే ఓకే. ఒంగోలుకి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు, అలాగే అసెంబ్లీ స్థానాలకు వచ్చేసరికి ఎవరు ఎన్ని స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది, కూటమి అను అలాగే వైసీపీ?
తప్పకుండా ఒంగోలు పార్లమెంటు ఇరవై ఒక్క వేల మెజార్టీతో వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒంగోలు పార్లమెంట్లో ఉన్న ఒకటి ఎర్రగొండపాలెం ఎస్సీ నాలుగు వేలతో వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే రెండోది దర్శి నియోజకవర్గంలో ఐదు వేల ఓట్లతో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. ఇంకా మూడోది ఒంగోలు ఆరు వేల ఐదు వందల ఓట్లతో వైసీపీకే అవకాశాలు ఉన్నాయి. కొండేపి ఎస్సీ నియోజకవర్గం మూడు వేలతో వైసీపీ బయటపడుతుంది. మార్కాపురం వైసీపీ ఎడ్జ్లో పదహారు వందల ఓట్లతో వైసీపీ గెలుచుకుంటుంది. అలాగే గిద్దలూరు వైసీపీకి పదకొండు వందల ఓట్లతో వైసీపీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. కనిగిరి కూడా ఎడ్జ్లో వెయ్యి ఓట్లు సుమారుగా వైసీపీయే గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఇక్కడ వెయ్యి పదకొండు వందల ఓట్లతో మూడు నియోజకవర్గాలు వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి.
మూడింటికి మూడు.
అంటే ఒంగోలు ఏడులో కూడా ఏడు వైసీపీకే ఉన్నాయి. ఆ వైసీపీ అందుట్లో ఏడులో మూడు నాలుగు వెయ్యి పదకొండు వందలతోనే
కొంచెం మొత్తానికి క్లీన్ స్వీప్ చేస్తుంది అంటారు. ఓకే, రైట్.
గెలిచే అవకాశాలు ఉన్నాయి.
నంద్యాలకు సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకోబోతున్నారు? అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎవరు ఎన్ని స్థానాలు గెలవబోతున్నారు? ఏ పార్టీ ఎన్ని స్థానాలు?
నంద్యాల పార్లమెంటు వైసీపీకి ఎనభై వేల మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే నంద్యాల పార్లమెంట్లో ఉన్నటువంటి ఆళ్లగడ్డ పదివేలతో వైసీపీ గెలుస్తుంది. రెండోది డోను ఏడు వేలతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. నందికొట్కూరు ఎనిమిది వేల మెజార్టీ పైగా సాధించి వైసీపీ గెలుస్తుంది. నంద్యాలలో పదకొండు వేల మెజార్టీతోనే వైసీపీ గెలుస్తుంది. పాణ్యం కూడా ఎనిమిది వేలు వైసీపీకి మెజార్టీ అవకాశాలు ఉన్నాయి. బనగానపల్లి టైట్గా ఉన్నా సరే ఐదు వేల ఓట్లతో వైసీపీ గెలుస్తుంది. అలాగే శ్రీశైలం ఐదు వేల ఐదు వందల ఓట్లతో వైసీపీ గెలుస్తుంది. నంద్యాల పార్లమెంట్లో ఏడుకి ఏడు మనం ఇది గత వీడియోలో చెప్పినట్టే ఇప్పుడు మెజార్టీలు కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి.
ఓకే,
పార్లమెంటు ప్లస్ ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా వైసీపీకి అను అనుకూలంగా.
నంద్యాల మొత్తం ఓకే. సో అదండి, నంద్యాల కూడా క్లీన్ స్వీప్ అన్నట్టుగా చెప్తున్నారు. అసలు కూటమిలో ఒక్క కా ఒకటి కూడా అసలు తెరవదు, ఖాతా తెరవదు అన్నట్టుగా అన్ని వైసీపీ ఖాతాలోకే పోతున్నాయి. అలాగే పార్లమెంటు స్థానం ఇక చెప్పాల్సిన అవసరం లేదు, వైసీపీనే కైవసం చేసుకుంటుంది. ఈ విషయం నంద్యాల వాసులు అందరూ చూడాలి అంటే మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో ఎలా అనిపించింది, మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు, మీకు కనెక్ట్ అవుతున్నారా అసలు ఈ వీడియోకి, గతంలో వీడియోస్ ఏవైనా చూసున్నారా ఉదయ్ భాస్కర్ గారు, ఇవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.